Renu Desai గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. హీరో పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత ఆమె తన ఇద్దరు పిల్లలతో కలిసి జీవనం సాగిస్తోంది. సోషల్ మీడియా ద్వారా అభిమానులకు టచ్లో ఉంటుంది. రీసెంట్గా రేణు ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పాల్గొన్న రేణు పలు అంశాలపై తన అభిప్రాయాలను వ్యక్తం చేసింది. ఈ క్రమంలో తన సెకండ్ మ్యారేజ్పై కూడా స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. దీంతో ఆమె రెండో పెళ్లి వార్తలే మీడియాలో, సోషల్ మీడియాలో ప్రధానాంశంగా మారింది. దీనిపై Renu Desai అసహనం వ్యక్తం చేసింది. ఇంటర్వ్యూల్లో తాను మాట్లాడిన అన్ని అంశాలను పక్కన పెట్టి కేవలం తన రెండో పెళ్లి టాపిక్ వార్తలను ప్రాధాన్యత ఇస్తున్నారని Renu Desai ఘాటుగా స్పందించింది. హలో, ఇటీవల పాడ్కాస్ట్లో నేను గంటకు పైగా మాట్లాడాను. మతం, రిలేషన్షిప్స్, సోషల్ మీడియా ప్రభావం మొదలైన అన్ని ముఖ్యమైన అంశాలపై మాట్లాడాను. కానీ మీడియా వాళ్ళు నా రెండో పెళ్లి టాపిక్పై ఎక్కువ ఆసక్తి చూపుతున్నారని నేను గ్రహించాను. ప్రేక్షకులుగా మనం దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామనేది మరోసారి రుజువైంది. కాబట్టి దయచేసి మీ దృష్టిని నలభై నాలుగేళ్ల మహిళ రెండో వివాహం నుంచి మళ్లించండి. ఈ సమయంలో ఆమెకు దాని గురించి ఖచ్చితంగా తెలియదు. అందుకే టారిఫ్ ఆంక్షలు, మహిళా భద్రత, ఆర్థిక వృద్ధి, వాతావరణ మార్పులు మొదలైన అంశాలపై దృష్టి పెట్టమని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మనం మెరుగైన పౌరులుగా, ముఖ్యంగా మంచి మనుషులుగా ఉండటానికి అవసరమైన అటెన్షన్, ఆలోచన గురించి పాడ్కాస్ట్లో నేను మాట్లాడిన అంశాలపై దృష్టి పెట్టమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నా పెళ్లి గురించి నేను వంద సార్లు మాట్లాడగలను, ఎందుకంటే అది నా జీవితాన్ని, నా దగ్గరి కుటుంబాన్ని ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. దయచేసి మీ చదువు, విజ్ఞానం, జర్నలిజం అనుభవాన్ని ఒక మహిళ రెండో వివాహం కోసం ఉపయోగించుకోవద్దు. ఇదేమీ సమాజాన్ని, చట్టాలను ప్రభావితం చేసే అంశం కాదు అని Renu Desai తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత Renu Desai మళ్లీ పెళ్లి చేసుకోవాలని భావించారు. ఒక అతనితో కొత్త జీవితాన్ని ప్రారంభించాలని అనుకున్నారు. కానీ ఆ సమయంలో పవన్ అభిమానులు ఆమెపై సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేశారు. దాంతో ఆ తర్వాత రేణు ఎప్పుడూ పెళ్లి ప్రస్తావన తీసుకురాలేదు. ఇటీవల పాడ్కాస్ట్లో మాట్లాడుతూ తనకు రెండో పెళ్లి చేసుకోవాలని ఉన్నా పిల్లల కోసమే చేసుకోలేదని తెలిపారు. తన కూతురు ఆద్యకు ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత వివాహం గురించి ఆలోచిస్తానన్నారు. ఈ వార్తలు హైలైట్ అవ్వడంపై రేణు దేశాయ్పై విధంగా హైలైట్ అయింది.